Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 15వ అధ్యాయము 3వ వచనం. కాబట్టి వారు సంఘము వలన సాగనంపబడి ఫినికే సమరయ దేశముల ద్వారా వెళ్ళుచు అన్యజనులను దేవుని వైపు తిరిగిన సంగతి తెలియపరచి సహోదరులందరికీ మహా సంతోషము కలుగ చేసిరి. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ కార్యక్రమ వీక్షకులైన ఆత్మీయ బంధువులైన మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైనటువంటి వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. స్తోత్రం. మరొక పర్యాయము అనగా మరొక ఎపిసోడ్లో, మరొక సందర్భంలో, మరొక ఉదయకాలాన దేవుని బిడ్డలైన మీ అందరితో కొద్దిసేపు దేవుని వాక్యంలోంచి మాట్లాడడానికి, దేవుని వాక్య విషయాలు తెలియజేయడానికి, దేవుని వాక్యములోని సంగతులు మిమ్మల్ని ఆలోచింపచేయించడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ఈ కార్యక్రమాలు మీరు చూస్తూ వస్తున్నందుకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు టీవీ సెట్లు తక్కువగా ఉన్నప్పటికీ మొబైల్ ఫోన్స్లోనే ఎక్కువ వాడకం జరుగుతుంది కనుక యూట్యూబ్ వినియోగము ఎక్కువగా ఉంది. స్పిరిచువల్ ప్రోగ్రామ్స్ కన్నా సోదరి సోదరులు ఎక్కువగా ఎంటర్టైన్మెంట్ వాటికి ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ అంత్యదినాల్లో వివేకం కలిగి, వివేచన కలిగి మనం జాగ్రత్తగా ముందుకు సాగుదాం. ఒకవేళ అనవసరమైనటువంటి లౌకికమైన విషయాల్లో మనం ఎక్కువ సమయం గడుపుతున్నట్లయితే కొద్ది కొద్దిగా గ్రాడ్యువల్గా దాని యొక్క ప్రాధాన్యతను తగ్గించుకుని దానికి తక్కువ సమయాన్ని కేటాయిస్తూ, దాని సమయం కేటాయిస్తున్న సమయాన్ని తగ్గిస్తూ స్పిరిచువల్గా మనం తయారు కావడానికి వాక్యము, ప్రార్థన, లేదంటే వర్షిప్, ఏదైనా వర్షిప్ మ్యూజిక్, లేకపోతే నాన్ స్టాప్ మ్యూజిక్ ఉంటుంది, వర్షిప్ ఉంటుంది, కొన్ని పాటలతో కూడుకున్న వర్షిప్ ఉంటుంది. ఆ వర్షిప్ ఇటువంటి వాటన్నిటిలో మీరు ఉంటూ మిమ్మల్ని మీరు స్పిరిచువల్గా ఎంగేజ్ చేసుకోండి.
ఎవరో వచ్చి బలపరచాలని, ఎవరో వచ్చి ఉజ్జీవపరచాలని, ఎవరో వచ్చి ఆత్మీయంగా పోషించాలని మీరు ఎదురు చూడొద్దు. కానీ మిమ్మల్ని మీరు equip yourself, encourage yourself, revive yourself. ఇటువంటి కార్యక్రమాలు ఉన్నాయి, ఓకే. అదే సమయంలో మీ వ్యక్తిగతంగా ఆత్మీయత అనేది వ్యక్తిగతమైనది. అదే సమయంలో ఒకవేళ ఉంటే సామూహికమైనది కూడా అదొక 10% 20% సామూహికమైనది. It's communal, లేకపోతే it's corporate, but it's mostly personal, individual. నాకు దేవునికి సంబంధించిన వ్యవహారం, మీకు దేవునికి సంబంధించిన వ్యవహారం. కాబట్టి ఆ వ్యవహారములో మీరు ఎంత ఎదిగారు, ఎంత తగ్గారు అని కొలతలు వేసి, లేదా దానికోసం ఏదో తూనిక రాళ్ళని, లేకపోతే ప్రమాణాలని, కొలనులను నేను వాడాల్సిన అవసరం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, మనం ఇప్పుడు దేవుని వాక్యాన్ని ధ్యానించుకునే సమయం. ఒకవేళ మీరు ఉదయకాలము ధ్యానించినటువంటి ఆ థాట్స్కి ఇప్పుడు అందించబోయేటువంటి థాట్స్ కనెక్ట్ అవుతాయేమో. దేవుడు ఇంతకుముందు మీతో మాట్లాడిన దేవుడు ఇప్పుడు మీతో మాట్లాడచ్చు. అంటే అదే కోణంలో అవే వ్యూస్, అవే థాట్స్ మీకు ఇచ్చిన దేవుడు ఇంతకుముందు, తర్వాత ఈ కార్యక్రమం తర్వాత వేరే కార్యక్రమం, నెక్స్ట్, ఎగ్జాక్ట్లీ నెక్స్ట్, లేకపోతే తర్వాత తర్వాత కార్యక్రమం మీరు ఒకళ్ళు చూస్తూ ఉన్నట్లయితే ఆ కార్యక్రమం ద్వారా సేమ్ థాట్ లేకపోతే సేమ్ వార్నింగ్స్, సేమ్ ఎగ్జార్టేషన్ మీకు ఇవ్వబడచ్చు. కాబట్టి దేవుడు మాట్లాడతాడు అనేది నూటికి నూరు పాళ్ళు నిజం. దేవుడు మాట్లాడడు అని బైబిల్ ఎక్కడ లేదు. దేవుడు మాట్లాడినటువంటి ఉదాహరణలు మనం బోల్డ్ చూపించవచ్చు, కానీ దేవుడు మౌనంగా ఉన్న సందర్భాలు ఉన్నాయి. అలాగని దాని అర్థం దేవుడు మాట్లాడడు, మాట్లాడలేడు అని కాదు. దేవుని యొక్క మౌనంలో కూడా ఒక అర్థం ఉంది, దేవుడు మాట్లాడడంలో ఒక అర్థం ఉంది. రైట్, దేవుని స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం, మీకు గుర్తున్నాయి అనుకుంటాను. సంతోషానికి కారణాలు, రీజన్స్ ఫర్ రిజాయిసింగ్. అపోస్తల కార్యములో కొన్ని కారణాలు మనం చూసాం. Why those people, the first century Christians, the Christians in the book of Acts were rejoiced. కారణం ఏంటి? ఇల్లు నష్టపోయారు. ఈ రోజుల్లో మనం ఇల్లు సంపాదించుకుంటే సంతోషిస్తాం. వాళ్ళు ఇల్లు పోగొట్టుకున్నారు అనగా తమ చర స్థిరాస్తులను అమ్మేసి బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నారని కాదు. దాన్ని వాళ్ళు అపోస్తలుల యొక్క, దైవజనుల యొక్క, తమ ఆత్మీయ తండ్రుల యొక్క పాదాల దగ్గర పెట్టేశారు. మాకు వద్దండి ఇక, we don't want money, we don't want any attachment or affiliation with this physical money. ఈ భౌతికమైనటువంటి ఈ అన్యాయపు సిరితో ఉన్నటువంటి అనుబంధాన్ని తెంపుకోవాలనుకుంటున్నాం మేము. We don't like this. We want spiritual money, we want spiritual treasures. మాకు ఆత్మీయ నిధులు కావాలి, ఆత్మీయ నిక్షేపాలు కావాలి, ఆత్మీయ ధనాగారం దగ్గరికి మేము వెళ్ళాలి అన్న విధంగా వాళ్ళు ఆలోచించారు.
నీవు నాకుండగా లోకములో ఏదీ అక్కర్లేదని ఆసాపు భక్తుడు చెప్పినటువంటి మాట మనం గుర్తు చేసుకోవాలి. అది ఎంత గొప్ప స్పిరిచువాలిటీ. లేదండి నాకు లోకములో ఉన్న కొన్ని కావాలి, అన్నీ కాదు, కొన్ని కావాలి, ప్లస్ దేవుడు కావాలన్న స్పిరిచువాలిటీ కాదు. దేవుడు ప్లస్ జీరో, ఇక నాకేమీ అవసరం లేదు. దేవుడు ఉండగా అన్నీ ఉన్నట్లేగా. ఒకవేళ అన్నీ ఉన్నా లేకపోయినా, మా దేవుడు ఒకవేళ మమ్మల్ని రక్షింపకపోయినను రక్షిస్తాడని మాకు నమ్మకం ఉంది. ఒకవేళ మా దేవుడు మా నమ్మకాన్ని ఒకవేళ వమ్ము చేసిన లాస్ట్ మూమెంట్లో ఆ వమ్ము చేయబడుతుంది అని అనుకున్నప్పుడు నీ ప్రతిమకు మొక్కుతాము, అంతవరకే. కానీ అప్పటి వరకు మొక్కము అనేటువంటి పలాయనవాదం, ఎస్కేపిజంలో లేదు ఆ బబులోను యవనస్తులకి. వాళ్ళకి అటువంటి తప్పించుకునేటువంటి విధానం వాళ్ళని లేదు. దేవుడు కాపాడకపోతే చూస్తాం, జస్ట్ ఒక ఫార్మాలిటీగా ఒక నమస్కారం చేస్తాం, ఒక శాల్యూట్ చేస్తాం అని కాదు వాళ్ళనేది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అన్కాంప్రమైజబుల్గా, రాజీ పడని విధంగా మనం ముందుకు సాగాలి. సంతోషానికి కారణాలు మనం ఆలోచించాం. అన్ని జనులు దేవుని వైపు తిరిగారు, అన్ని జనులు మారు మనసు పొందుతున్నారు. యూదేతరులు, యూదుల సంబంధమైనదే, యూదుల సంబంధమైన ఉద్యమమే ఇది అనుకుంటూ ఉంటుండగా అది అలా కాదు, ఇది అందరికీ సంబంధించింది. It's a spiritual movement, either Jewish or non Jewish, either Jewish or Greek అని తెలియజేస్తూ అన్యజనులు దేవుని వైపు తిరుగుతున్నారు. తిరగడం కష్టమే, కానీ దేవుడు తిప్పుతున్నాడు. కష్టమైనటువంటి కార్యం. నువ్వు నన్ను సులభంగా క్రైస్తవుడిగా చేయచూచుచున్నావా అని పౌలుతో ఒక ఆయన అడిగాడు. అయ్యా, సులభమో కష్టమో నాకు అనవసరం, కానీ నువ్వు ఇలా కావాలని నేను కోరుకుంటున్నాను, నువ్వు నాలాగా మారాలని నేను కోరుకుంటాను, నేను నీలాగా మారాలని నేను అనుకోవడం లేదు. నువ్వు నాలాగా ఒక సువార్థికునిగా, సువార్తను ప్రకటించేవానిగా, సువార్త పక్షాన వాదించేవాడిగా, సువార్త పక్షాన శ్రమ పడేవాడుగా మారాలి అన్నట్టుగా మాట్లాడాడు పౌలు గారు అపోస్తల కార్యంలో 26వ అధ్యాయంలో. ఒకటి, అన్ని జనులు తిరిగారు. It's a great work of God. అన్ని జనుల ప్రవేశం ఒక మర్మం అని చెప్పుకున్నాం. తర్వాత రెండో విషయము, అవమానాన్ని భరించడం. అవమానాన్ని అనుభవించడానికి యోగ్యులుగా మార్చబడ్డాం మేము. We prepared, God made us, God made us, God enabled us to face the disgrace as grace. డిస్గ్రేస్ని disgrace అనుకోకుండా గ్రేస్గా భావిస్తూ, ఆ డిస్గ్రేస్ కూడా గ్రేసే అని భావిస్తూ, let it come, let it happen to us అన్నట్టుగా వాళ్ళు అవమానాల్ని ఆనందంగా భరించారు. మనసులో తిట్టుకుంటూ సనుక్కుంటూ, మాకు సుఖం అనుభవం వస్తుందేమో అని ఆశించాం, శ్రమలు వచ్చాయేంటి అనేటువంటి ఒక ఆలోచన, ఒక ప్రశ్న, ఒక హేతువాద ధోరణి వాళ్ళలో లేకుండా వాళ్ళు ముందుకు సాగారు. రెండో విషయము, వాళ్ళ అవమానాల్ని ఆనందంగా భరించారు. ఏం చేస్తామండి, తప్పదు కదా, భరించాలి కదా, అనవసరంగా తొందరపడి దీనిలో దిగి వచ్చాం, ఇంతకుముందు ఇన్ని శ్రమలు లేవు, ఇప్పుడు అధికమైన శ్రమలు ఉన్నాయి, ఇంతకుముందు ఎప్పుడూ షడ్రకు మేషాకు అబేద్నెగోల జీవితంలో అగ్నిగుండం లేదు, లిటరల్ అగ్నిగుండం లేదు. ఒకవేళ ఉన్నప్పటికీ ఏడంతలుగా చేయబడిన అగ్నిగుండ అనుభవం లేదు. 7-fold fiery furnace వాళ్ళ జీవితంలో లేదు. వాళ్ళు తీసుకున్న తీర్మానాన్ని బట్టి, వాళ్ళ తీర్మానం తీవ్రంగా ఉంది, వాళ్ళను తగలబెట్టాలని చూస్తున్నటువంటి అగ్ని తీవ్రంగా ఉంది. ఆ అగ్ని వీళ్ళ యొక్క తీక్షణమైన తీర్మానం ముందు చల్లారిపోయిందని చెప్పవచ్చు. అంతేకాదా, మన యొక్క తీర్మానం ముందు అక్కడక్కడ గోడల మీద రాసి ఉంటుంది, సంకల్పం ముందు HIV ఓడిపోతుంది, ఎయిడ్స్ ఓడిపోతుందని. సంకల్పం బలంగా మారుతున్నప్పుడు నీకు వచ్చినటువంటి సంకటకరమైనటువంటి వ్యాధి అయినా కానీ అది సమసిపోతుంది అనేది వాళ్ళ యొక్క ఉద్దేశం. లేదా అది నీ ఆయుష్ను పొడిగించవచ్చు, అది నీకు హీలింగ్ కూడా ఇవ్వచ్చు. అలాగే స్వర్గములో నుంచి జన్మించబడిన అనుభవం కలిగినటువంటి, నిర్దేశించబడిన అనుభవం కలిగిన భక్తుల యొక్క తీవ్ర తీర్మానం ముందు తీక్ష్ణమైన అగ్ని కూడా ఓడిపోయి చల్లారిపోయి అది నీళ్ళలాగా మారిపోయింది అనుకోవచ్చు, తన స్వభావాన్ని మార్చుకుంది అనుకోవచ్చు. మూడో విషయము అపోస్తుల కార్యములు 8వ అధ్యాయంలో మనం చూసాం. సమరయ పట్టణములో ఒక గొప్ప సంతోషం. గొప్ప సంతోషం అంటే ఏంటి? ఇది ఉజ్జీవమా? ఎస్, కావచ్చు. ఉజ్జీవములో రియల్ స్పిరిచువల్ జాయ్ ఉంటుంది, మెటీరియలిస్టిక్ జాయ్ కాదు అది. వాళ్ళకి ఏదో వస్తువులు ఇచ్చారు, దుప్పట్లు ఇచ్చారు, బిస్కెట్లు ఇచ్చారు, వాళ్ళకి భోజనం పెట్టారు, ప్రేమ విందు పెట్టారు, అందువల్ల కలిగినట్టు సంతోషం కాదు అది. వాళ్ళకి సంతోషం కలిగింది కారణం ఏంటంటే అద్భుతాలు జరిగాయి. గారడి సీమోను ఎంత ప్రయత్నం చేసినప్పటికీ వెళ్ళగొట్టబడనటువంటి దురాత్మలు, పాతుకుపోయి నాటుకుపోయినటువంటి, ఇక ఇది మాదే, ఈ బాడీ మాదే, ఈ వ్యక్తి యొక్క బాడీ మాదే, ఈ స్త్రీ యొక్క బాడీ మాదే అని క్లెయిమ్ చేస్తూ నిలబడినటువంటి దురాత్మ శక్తులు సువార్త శక్తి ముందు గడగడలాడి పారిపోయినప్పుడు, వాళ్ళకు ఒక స్వాతంత్ర్యం దొరికినప్పుడు, సువార్త ఇచ్చేటువంటి స్వాతంత్ర్యము సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ సంతోషాన్ని మనం ఉద్యమం అనుకోవచ్చు. It's the joy that caused by the preaching of the gospel accompanied with signs and wonders. It's a revival. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత మనం ఆలోచించిన విషయము 12వ అధ్యాయంలో ఒక చిన్నది సంతోషించింది. What is the reason? సంతోషించడానికి కారణం ఏంటి? ఇంటికి వెళ్ళి నిద్రపోబోతున్నావు, విశ్రాంతి తీసుకోబోతున్నావు అని కాదు. ఆ చిన్నది అంటున్నప్పుడు బహుశా ఆ ఇంట్లో చిన్నది కావచ్చు. జాన్ మార్క్ అనేటువంటి ఆయన ఇంట్లో పని చేస్తున్నటువంటి డామ్సల్, లేకపోతే ఒక సర్వెంట్, మెయిడ్ అయి ఉండొచ్చు. వీళ్ళందరూ వెళ్తే నేను ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవాలంటే థాట్ కూడా ఆమెలో ఉండొచ్చేమో. సరే, ఏదేమన్నప్పటికీ she got Joy. ప్రార్థిస్తున్న వారు ఆనందించకపోయినా ప్రార్థనా ఫలితం కోసం ఎదురు చూసినటువంటి ఆ పాప ఆమె సంతోషించింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ అభ్యర్థనకు జవాబు రావడాన్ని బట్టి ఆనందం కలుగుతుంది అని చెప్పుకున్నాం. తర్వాత ఐదవదిగా మనం ఆలోచించిన విషయం అపోస్తుల కార్యములు 15వ అధ్యాయం 31వ వచనంలో ఆ పత్రిక అపోస్తులు రాసి పంపించినటువంటి ఆ ఎపిసల్ మిగతా విశ్వాసులకి, పరిశుద్ధులకి పంపబడి సర్క్యులేట్ చేయబడినటువంటి ఆ నోటీస్, లేకపోతే ఆ న్యూస్ లెటర్, ఆ న్యూస్ లెటర్లో ఉన్నటువంటి ఇష్యూస్, న్యూస్ లెటర్లో ఉన్నటువంటి మిస్టరీస్, ఆ న్యూస్ లెటర్లో ఉన్నటువంటి ఆత్మీయ సత్యాలు వాళ్ళకి ఆనందాన్ని కలుగజేశాయి. ఒక డిబేట్కి డెత్ జరిగింది, అనగా ఒక డాక్ట్రిన్ డిఫీట్ అయిపోయింది. సున్నతి రక్షణ అనగా సర్కంసెషనల్ సాల్వేషన్ అనేది that's wrong అని తేలిపోయింది, తేల్చబడింది. వాళ్ళకి ఎంతో సంతోషం. ఈ 5 కారణాలను బట్టి, అన్ని జనులు దేవుని వైపు తిరగడాన్ని బట్టి, అవమానాల్ని భరించడానికి ప్రభు సాయం చేశాడు కాబట్టి, అద్భుత కార్యాలు జరిగాయి కాబట్టి, అభ్యర్థనకు జవాబు వచ్చింది కాబట్టి, అంతేకాకుండా ఆత్మీయ సత్యము తెలుపబడింది కనుక వాళ్ళకి ఆనందం, అంబరాన్ని అంటేటువంటి ఆనందం, సంబరాలు చేసుకోగలిగినటువంటి ఆనందం, సంబరం చేసుకోగలిగిన సంతోషం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ దేవుని బిడ్డలారా, మన సంతోషానికి, సంతోషించడానికి దేవుడు అనేకమైన కారణాలు కలిగిస్తాడు. స్తుతించడానికి అనేకమైన కారణాలు నువ్వు వెతుక్కుంటున్నప్పుడు సంతోషించడానికి దేవుడు స్వర్గం కారణాలు కలుగు చేస్తుంది అనేటువంటి విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి కొత్త నిబంధనలోంచి, న్యూ టెస్టిమెంట్లోంచి అపోస్తల కార్యములు 15వ అధ్యాయం ధ్యానిస్తున్నాం. ఇంకొక 15 ఎపిసోడ్ల వరకు మనం ఇందులోంచి ధ్యానిస్తాం. తర్వాత మనం నెక్స్ట్ చాప్టర్లోకి 16వ అధ్యాయంలోకి, మిగిలినటువంటి 13 అధ్యాయంలోకి వెళ్తాం. నూతన సంవత్సరం నుంచి వచ్చే సంవత్సరం కూడా మనం అపోస్తల కార్యములు ధ్యానించుకోబోతున్నాం. అనగా 3 సంవత్సరాలు యోహాను సువార్త, 2 సంవత్సరాలు అపోస్తల కార్యములు, 2 పుస్తకాలు, 5 సంవత్సరాలు మనం కవర్ చేసినట్టు అవుతుంది. కాబట్టి నా కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. ఈ పరిచర్యకి విస్తారమైన ధనం అవసరంగా ఉన్నది. You need lot of money. You just pray for us. దేవుని యొక్క ఆకాశపు వాకిళ్ళు, the doors of the heavens or the windows of the heavens should open. అద్భుత కార్యం జరగాలి, ఫైనాన్షియల్ మిరకల్ జరగాలి, ఫైనాన్షియల్ బ్రేక్ త్రూ జరగాలి. కారణం ఏంటంటే టీవీ ప్రోగ్రామ్ చేయాలి, ఇక నేను అటు ఇటు మినిస్ట్రీకి వెళ్ళాలి, వాహనాలు కావాలి, కొత్త సేవకులు కావాలి. We need lot of money.
మీతో ఎందుకు చెప్తున్నానంటే మీరు ప్రార్థిస్తారనే ఉద్దేశంతో, స్పాన్సర్స్ కోసం నేను చూడటం లేదు. God is our sponsors. 29 సంవత్సరాలుగా నన్ను నడిపించిన దేవుడు, పోషించిన దేవుడు. ఏ మనిషి వైపు చేతులు చాపాల్సిన అవసరం లేదు. చేతులు చాపాను అంటే నా చెయ్యి కింద ఉన్నట్టే అర్థం. ఇచ్చేవాని చెయ్యి పైన ఉంటుంది. కాబట్టి దేవుని చెయ్యి ఎప్పుడు పైన ఉంటుంది. దేవుని చెయ్యి పెద్దది. ఆయన చేతిలో, కుడి చేతిలో 7 నక్షత్రాలు ఉన్నాయి. ఎడమ చేతిలో కూడా 7, 70, 80, 100 పెట్టుకోగలడు. లేకపోతే విశ్వంలోని అంతరిక్షములోని ప్రతి నక్షత్రాన్ని తన పిడికిల్లో పట్టుకోగలడు ఆయన. అటువంటి గొప్ప దేవుడు, ఆకారానికి ఆకృతికి అతీతమైనటువంటి దేవుడు, శరీరానికి అతీతమైన దేవుడు, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు. అటువంటి దేవుని చేతిలో మనం ఉన్నాం. ఆయన తన అరచేతుల్లో చిక్కుకున్నాడు. మన అరచేయి చిన్నది, మన అరచేతిలో రాసుకున్న చిన్నదిగా రాసుకోవాల్సి వస్తుంది. దీంట్లో ఒక 10 పేర్లు రాసుకోగలమేమో, ఈ అరచేతిలో ఒక 20 పేర్లు రాసుకోగలమేమో. ఈ అరచేతిలో రాసుకున్న పేర్లు ఎక్కువసేపు నిలబడకపోవచ్చు. కానీ ఆయన చేతిలో ఉంటే శాశ్వతంగా చెక్కబడి ఉన్నటువంటి పేరుగా, రాతి పలకల మీద తాను రాసిన చెక్కబడినట్లుగా, ఆయన లిఖించినట్లుగా, దేవుని యొక్క వేలుతో, తన వేలుతో, తన అరచేతితో రాసుకొని, దేవుని స్తోత్రం, ఎన్నడూ మాయని చెరిగిపోని సిరాతో మన పేరు రాసుకొని, మన పేరు చెక్కుకొని, క్రేవ్ చేసి దాని మీద ఎంగ్రేవ్ చేసి శిలాఫలకాల మీద రాసినట్టుగా పెన్తో రాస్తే, పెన్సిల్తో రాస్తే అక్కడ ఉండదు. అలాగే తన అరచేతుల మీద మనల్ని రాసుకున్నాడు, మనల్ని గుర్తుపెట్టుకున్నాడు. He reminds. ఆయన ఎప్పటికీ మరిచిపోడు అని చెప్పడానికి ఇది ఒక అలంకార రూపమైనటువంటి ఒక ఉపమాన భావంగా చెప్పబడిన విషయం అని అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన సమయము కేవలం 10 నిమిషాలు మాత్రమే ఉంది. ఈ 10 నిమిషాలు కొన్ని విషయాలు ఆలోచిద్దాం. అపోస్తల కార్యములు 15వ అధ్యాయము 3వ వచనం.
కాబట్టి వారు సంఘము వలన సాగనంపబడి
వారు సంఘము వలన సాగనంపబడి ఫెనీకే
ఫినేకే, సమరయ దేశముల ద్వారా వెళ్ళుచు అన్యజనులు దేవుని వైపు తిరిగిన సంగతి తెలియపరచి సహోదరులందరికీ మహా సంతోషము కలుగ చేసిరి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ఇక్కడ రాయబడిన మాటలు, as they passed through Lebanon, so the church sent them on their way. సరే వెళ్ళండి, మీరు వెళ్ళాలనుకుంటున్నారు, చాలా కాలం అయింది కదా మీ ఫ్యామిలీస్ వాటిని వదిలిపెట్టి వచ్చి, ఇంచుమించు ఒక 2 years 3 years పైన అయినట్టుంది, వెళ్ళండి, కలుసుకోవడం, మీ ఫ్యామిలీతో కలుసుకోవడం మంచిది అన్నట్టుగా పంపించారు. As they passed through Lebanon and Samaria, they stopped to share with the believers how God was converting many from among the non Jewish people. Hearing this report brought great joy to all the churches. సహోదరులందరికీ సంతోషం కలిగిందని రాయబడింది ఈ తర్జుమాలో. స్థానిక సంఘాలనికి, ఫెనీకే సమరయ ప్రాంతాల్లోని సంఘాలన్నిటికీ సంతోషం కలిగింది, సంఘ సభ్యులందరికీ సంతోషం కలిగింది అని రాయబడింది. ఎవరు దాన్ని అపోజ్ చేయలేదు. ఎందుకంటే అన్ని జనులు తిప్పుకోవడం, మనోళ్ళని బలపరుచుకుంటే సరిపోయిందిగా, మనోళ్ళని రివైవ్ చేసుకుంటే సరిపోయిందిగా, మన యూదుల దగ్గరికి వెళ్తే సరిపోయింది కదా అని ఎవరు అనలేదు.
కొంతమంది యూదులు తిరస్కరించి వద్దండి అనేసరికి అన్యజనుల దగ్గరికి వెళ్ళారు. అన్యజనుల దగ్గరికి వెళ్తే అన్యజనులు దాన్ని ఆలింగనం చేసుకున్నారు, దాన్ని క్యాచ్ చేసుకున్నారు. We need this, we are waiting for this అన్నట్టుగా, ఇలా ఆత్మదాహం తీర్చుకోవాలని, ఆత్మ ఆకలి తీర్చుకోవాలని మేము అనుకుంటున్నాం అన్నట్టుగా వాళ్ళు వదిలిపెట్టలేదు. వాళ్ళు భోజనపు ధనవంతుడి భోజన బలం మీద నుంచి వచ్చే వాటిని లాజరు తీసుకున్నాడు. లాజర్ దగ్గర నుంచి ఒక్క రొట్టె కూడా మిస్ కావడం లేదు. కుక్క లాజరు, లేకపోతే కుక్కలు లాజరు పోటీ పడి ఆ బలం నుంచి పడే వాటి కోసం ఎదురు చూసాయి. కుక్క స్థాయిలోకి వెళ్ళిపోయినటువంటి లాజరు తన రోగాన్ని బట్టి, తన దీనత్వాన్ని బట్టి, తన దారిద్ర్యాన్ని బట్టి అటువంటి పరిస్థితికి వెళ్ళాడు. ఏదేమైనప్పటికీ కుక్కలు పోషించబడ్డాయి, ఈగలు పోషించబడ్డాయి, లాజరు పోషించబడ్డాడు. దేవుడు నిర్ణయించిన ఒక సమయం వచ్చినప్పుడు లాజరు పిలుపు అందుకున్నాడు. ఎంత తిన్నా, ఎంత తాగినా, ఎంత ధరించుకున్నా దేవుడు పిలిచిన ఒక సమయానికి నువ్వు వెళ్ళిపోతావు. ఎంత ఖరీదైన ట్రీట్మెంట్ నువ్వు పొందుకున్నా కానీ ఒకరోజు దేవుడు నిర్ణయించిన సమయానికి నువ్వు వెళ్ళిపోవాల్సిందే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాటలు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ మేము బల ప్రసంగం చేసామండి, మంచి పాయింట్లు చెప్పామండి, మా దేవుడు మాకు బయలుపరిచాడండి, కొత్త విషయాలు అక్కడ జరిగాయి, ఇలా జరిగాయి అని వాళ్ళ గురించి చెప్పడం లేదు. మేమేదో చేశాము, మేము చేయలేదు, దేవుడు మా చేత చేయించాడు. కానీ దాని యొక్క రిజల్ట్ చూడండి. వాళ్ళు విత్తడం గురించి, వాళ్ళు నీళ్లు పోయడం గురించి, వాళ్ళు ఎరువు వేయడం గురించి మాట్లాడలేదు. వృద్ధి కలుగజేయబడిన విధానాన్ని గురించి మాట్లాడారు. ఈ రోజుల్లో నేను చాలా కష్టపడ్డానండి, సైకిల్ దొక్కానండి, బైక్లో వెళ్ళానండి, అయ్యో అని విత్తడం గురించి, అనగా కన్నీళ్లు కారడం గురించి, ప్రయాసం గురించి, చెమట కార్చడం గురించి చెప్తున్నారు. కానీ వాళ్ళు మాట్లాడింది harvest. They spoke about harvest. They didn't spoke about sowing. వాళ్ళు విత్తడం గురించి మాట్లాడలేదు, వాళ్ళు రీపింగ్ గురించి మాట్లాడుతున్నారు. 2-3 సంవత్సరాలుగా వాళ్ళు విత్తుతున్నారు, దాని ఫలితంగా వాళ్ళు కోసుకున్నారు, గ్రేట్ హార్వెస్ట్ను కోసుకున్నారు. సేవకులారా, విత్తుదాం, కోసుకుందాం. విత్తడాన్ని హైలైట్ చేయాల్సిన అవసరం లేదు. దేవుడు మనకు అనుగ్రహించేటువంటి పంటను బట్టి సంతోషిస్తూ ముందుకు సాగుదాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అన్యజనుల గురించి 4 విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. 7వ వచనం గమనించినట్లయితే 15వ అధ్యాయం 7వ వచనం, సహోదరులారా,
సహోదరులారా, ఆరంభం ముందు అన్యజనులు నా నోట సువార్త వాక్యము విని
అన్యజనులు పేతురు అనేటువంటి నా నోట సువార్త విని, దేవుని మాటలు విని,
విశ్వసించులాగున మీలో నన్ను దేవుడు ఏర్పరచుకొనెనని మీకు తెలియును.
దేవుని స్తోత్రం, అన్యజనులు విశ్వసించారు అనే దాని గురించి, the faith of the Gentiles అనే దాన్ని పేతురు గారు నొక్కి ఒక్కానిస్తున్నాడు. Emphasizing of Peter was on the faith of the Gentiles. అన్యజనుల యొక్క విశ్వాసం గురించి మాట్లాడారు. అన్యజనుల ఆచారాల గురించి మాట్లాడలేదు. అన్యజనుల యొక్క రిజెక్షన్ గురించి మాట్లాడలేదు. He didn't speak about the rejection of Gentiles, but he spoke about స్తోత్రం. The faith, the new faith, the created faith, the heavenly faith or the fruit of the spirit faith. దాని గురించి ఆయన మాట్లాడాడు. అన్యజనులు విశ్వసించడం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 15వ అధ్యాయము 12వ వచనం.
అంతటా ఆ సమూహమంతయు ఊరకుండి బర్నబాయు పౌలును తమ ద్వారా దేవుడు అన్యజనులలో చేసిన సూచక క్రియలను అద్భుతములను వివరించగా ఆలకించెను.
దేవుని స్తోత్రం. ఇక్కడ ఏం జరిగిందంటే బర్నబాయు పౌలు తమ ద్వారా దేవుడు అన్యజనులు చేసిన కార్యములను సూచక్రియలను వివరించగా ఆలకించారు. వాళ్ళ మధ్యలో దేవుడు జరిగించినటువంటి కార్యం. దేవుని స్తోత్రం. సూచక క్రియలు జరగడం గురించి, సూచక్రియలు మేం చేశామని కాదు. We didn't do, we preached gospel, he did miracles. నేను సువార్త ప్రకటిస్తున్నాను, ఆయన సూచక్రియలు చేస్తున్నాడు. నేనే కాదు, ప్రపంచంలో ఎవరు సూచక్రియలు చేయలేరు. సూచక్రియలు దేవుడు మాత్రమే చేస్తాడు. నేను సువార్త ప్రకటించగలను, నేను ప్రార్థించగలను, నేను ఉపవసించగలను, నేను వాక్యం ధ్యానం చేయగలను. కానీ ఇది దీనికి ఒక లిమిట్ ఉంది. కానీ సేవకులు చేసిన దానికి అతీతంగా సేవకులను పంపినవాడు పరమ గురువు అయినటువంటి, సృష్టికర్త అయినటువంటి, కోతకు యజమానుడైనటువంటి ఆయన చేసిన పని చూడండి, సూచక్రియలు చేశాడు. స్తోత్రం, హల్లెలూయా. దీని గురించి వాళ్ళు పౌలు అండ్ బార్నబాస్ వాళ్ళు నొక్కి వక్కాణించారు. అన్ని జనుల యొక్క విశ్వాసం గురించి పేతురు మాట్లాడితే, రెండోది పౌలు బర్నబాలు అన్ని జనుల మధ్యలో జరిగిన కార్యాల గురించి సాక్ష్యాలు చెప్పుకుంటూ వచ్చారు. అన్ని జనులు తీసుకొచ్చి వాళ్ళ ముందు నిలబెట్టి సాక్ష్యాలు చెప్పించారని కాదు. దేవుని స్తోత్రం. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపొస్తలుల కార్యములు 15వ అధ్యాయము 14వ వచనం.
అన్యజనుల నుండి దేవుడు తన నామము కొరకు ఒక జనమును ఏర్పరచుకొనుటకు వారిని ఎలాగూ మొదట కటాక్షించెనో సమూయేలు వివరించి ఉన్నాడు.
స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మనం గమనించాలి, యాకోబు అనేటువంటి ఆయన మాట్లాడుతున్నాడు. మీరు అడగొచ్చు, 12వ అధ్యాయంలో యాకోబు చనిపోయాడు కదా, ఖడ్గము చేత చంపబడి ఆ యాకోబు కాదు, వేరొక యాకోబు. లేకపోతే ఆయన చనిపోవడానికి ముందు జరిగిన సంఘటన మనం వ్యాఖ్యానించడానికి వీల్లేదు. ఇక్కడ రాయబడింది యాకోబు చెప్తున్న విషయము, God has chosen the Gentiles. అన్యజనుల యొక్క ఏర్పాటు గురించి మాట్లాడుతున్నాడు. They were chosen by God. నువ్వు నేను అనుకుంటున్నావు, మనం అనుకుంటున్నాం, క్రిస్టియన్స్ అనుకుంటున్నారు, యూదులు అనుకుంటున్నారు. We were chosen by God. మేమేనండి ఏర్పాటు చేయబడ్డ వాళ్ళం, వాళ్ళు కాదు. వాళ్ళు అన్యజనులండి, వాళ్ళు ఎలా ఏర్పాటు చేయబడతారు అని అనుకుంటూ ఉండొచ్చు. They were chosen by God before the laying of the foundations of the earth. అనగా భూమికి పునాదులు వేయబడక ముందే, జగత్తుకు పునాది వేయబడక ముందే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. The predestination of God. అది కాల్వినిస్టిక్ డాక్ట్రిన్ అని కాదు.
యాకోబు కాల్వినిస్ట్ అని కాదు, జీసస్ కాల్వినిస్ట్ కాదు, ఆర్మినిస్ట్ కాదు, పెంటికోస్టల్ కాదు, బ్యాప్టిస్ట్ కాదు, లూథరన్ కాదు. He is beyond all denominations. ఆయన ఫారిసీస్ కాదు, ఆయన సాదుసీస్ కాదు, ఆయన ఎబియోనోట్ లేకపోతే ఇంకా ఎస్సేనియో, ఈయన ఏ గ్రూపుకు సంబంధించిన వాడు కాదు. He is different. He was a separated one. He was not join with them. వాళ్ళతో కలుసుకున్నవాడు కాదు. He became separated. ఆయన ఏకాంతంగా ఒంటరిగా ఉన్నవాడు, వీరితో పాపులలో చేరని వాడు, పాపుల యొక్క ఆ దురుద్దేశాలతో ఆరంభించబడిన సంస్థల్లో సహవాసాల్లో ఉన్నవాడు కాదు అనే సంగతిని గుర్తు చేస్తున్నాను. తర్వాత యాకోబు చెప్పిన మాట దేవుని యొక్క ఏర్పాటు అన్యజనుల విషయంలో. తర్వాత అదే అధ్యాయంలో 16, 17 వచనాలు మనం గమనిస్తే, ఆ తర్వాత
నేను తిరిగి వచ్చేదను, మనుషులలో కడమవారును
మనుషులలో కడమవారును
నా నామము ఎవరికి పెట్టబడునో ఆ సమస్తమైన అన్యజనులను
సమస్తమైనటువంటి అన్యజనులను ప్రభువును వెదుకున్నట్లు, ప్రభువును వెదకున్నట్లు, వెదకని వారికి దొరికితిని అనే మాట మనం చూస్తున్నాం.
ప్రభువును వెదుకున్నట్లు.
అపోస్తుల కార్యములు 17వ అధ్యాయములో దేవుడు చేసిన పని ఏంటంటే, మన నివాస స్థలముల యొక్క స్థలం యొక్క పొలిమేరను ఆయన నిర్ణయించాడు అని రాయబడింది. ఎందుకు రాయబడింది అంటే, స్తోత్రం, మరియు యావత్ భూమి మీద 17వ అధ్యాయము 26, 27, కాపురముంటకు ఆయన ఒకరి నుండి ప్రతి జాతి మనుషుల్ని సృష్టించి వారు ఒకవేళ దేవుని తడవులాడి కనుగొందురేమో, తడవులాడి కనుగొందురేమో, వెదుకులాట, తడవులాట. స్తోత్రం. మనం కనుగొనాలి, ఆయన్ని కనుగొనాలి, సృష్టికర్తను కనుగొనాలి, స్మరణకు తెచ్చుకోవాలి, బాల్యదినములందే కనుగొనాలి, ఎర్లీగా కనుగొనాలి. నేను నా 20 సంవత్సరాలప్పుడు ఆయన్ని కనుగొన్నా నేను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 29 సంవత్సరాలుగా ఆ కనుగొన్న వ్యక్తిని మళ్ళీ మళ్ళీ కనుగొంటున్నాను. ఆ కనుగొన్న వ్యక్తితో కలిసి నడుస్తున్నాను. దేవుని స్తోత్రం. నాలుగో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. వాళ్ళ యొక్క ఆమోసు అనేటువంటి ప్రవక్త, పాత నిబంధన వ్యక్తి, మైనర్ ప్రాఫెట్స్లో ఒక వ్యక్తి అయినటువంటి ఆమోసు 9వ అధ్యాయంలో ఆయన చెప్పినట్టు మాట, అదే కొటేషన్ని ఇక్కడ ప్రస్తావించారు. దేవుని స్తోత్రం. అన్ని జనులకు సంబంధించినటువంటి 4 విషయాలు. ఒకటి పేతురు చెప్పిన విషయం, 2 పౌలు బర్నబాలు చెప్పిన విషయం, మూడోది యాకోబు చెప్పిన విషయం, నాలుగోది ఆమోసు చెప్పిన విషయం మనం చూస్తున్నాం. 4 things about Gentiles. Number 1, వాళ్ళు విశ్వసించడం గురించి మాట్లాడుకున్నాం. రెండోదిగా మనం ఆలోచించాం వాళ్ళ మధ్యలో సూచక్రియలు జరగడం గురించి, వాళ్ళని ఆకర్షించడం కోసం దేవుడు జరిగించినటువంటి సూచక్రియల గురించి. మూడోదిగా వారిని గురించినటువంటి విషయము, వారిని ఏర్పాటు చేసుకోవడం, their election of the Gentiles. తర్వాత నాలుగోదిగా వాళ్ళ యొక్క వెదుకులాట, their seeking or their searching, వాళ్ళ యొక్క అన్వేషణ, అన్యజనుల యొక్క అన్వేషణ.
మన అన్వేషణలాగా అన్యజనులు కూడా, మనం అన్యజనులమే. అన్యజనుడు అన్వేషణ ద్వారా ఆత్మీయ జనుడుగా, ధన్యజనుడుగా మారుతున్నాడు. ఆత్మీయ అన్వేషణ చేయకపోతే ఆయన మనం కనుగొనలేము. ఆయన వెతకకుండానే దొరకబడతాడు ఆయన. కానీ దేశంలో వెతికినా కూడా దొరుకుతాడు. రెండు విధాలుగా, either you seek him or you didn't seek him, you will find him. ఆయన్ను కనుగొనగలవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగా అన్ని జనుల మధ్యలో జరుగుతున్న కార్యాలను బట్టి అన్ని జనుల పట్ల ఒక సానుకూలమైన దృక్పథం కలిగి ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.